Hello everyone, welcome back to our channel Amazing Ammu. మనం ఇవాళ వీడియోలో మునక్కాడ ములక్కాయ పులుసు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇక్కడ నేను అన్నీ మా చెట్టు కాసినవి కోసానండి, అందుకే కొన్ని చిన్నవి కొన్ని పెద్దవి అలా ఉన్నాయి. పెద్దగా ఉన్న వాటిని కట్ చేశాక అలా తొక్క తీయడం వల్ల ఇంకొంచెం టేస్టీగా త్వరగా ఉడుకుతాయి. ఇక్కడ నేను మన ప్రాసెస్ కోసము కొద్దిగా వేరుశనగ పప్పు అలాగే కొద్దిగా ధనియాలు తీసుకొని మీకు వీడియోలో చూపిస్తున్నట్టు దోరవెచ్చగా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేపుకోవాలి. ఇవి కొద్దిగా వేగాక కొద్దిగా దాల్చిన చెక్క అలాగే ఒక ఎలాచి ఒక 4-5 లవంగాలు తీసుకొని వాటిని కూడా బాగా వేపుకోవాలి. ఇవన్నీ కొద్దిగా బాగా వేగాక ఇంకా స్టవ్ మీద మనం ఆఫ్ చేసేటప్పుడు కొద్దిగా గసగసాలు, కొద్దిగా తెల్ల నువ్వులు ఉంటే నల్ల నువ్వులు కానీ యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా చల్లారాక ఇంకా ఇందులో మనము కొద్దిగా ఎండు కొబ్బరి పొడిని కూడా యాడ్ చేసుకొని ఫస్ట్ బాగా పొడి చేసుకొని అందులో కొద్దిగా వాటర్ కలుపుకుంటూ ఒక ఫైన్ పేస్ట్ లాగా తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు. ఇంకా ఇప్పుడు ఇందులోనే కొద్దిగా చింతపండుని కూడా యాడ్ చేసుకొని మనము పేస్ట్ చేసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఇప్పుడు మనము ప్రాసెస్లోకి కొద్దిగా ప్యాన్ తీసుకొని ఒక 2 to 3 tablespoons of ఆయిల్ని యాడ్ చేసుకొని కొద్దిగా జీలకర్ర అలాగే ఒకటి రెండు పచ్చిమిర్చి ఇంకా 2 మీడియం సైజ్ ఆనియన్స్ని కట్ చేసుకొని ఇలా మనము తిరువాతకు వేసుకొని బాగా వేపుకోవాలి. ఇలా ఇవి బాగా రెడ్డిష్ బ్రౌన్ లేక్ కలర్ లేక్ వచ్చాక కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేయాలి. ఇంకా అది కూడా కొంచెం బాగా వేగి పచ్చివాసన పోయే వరకు వేపుకున్నాక ఒక 2 to 3 medium size టమాటోస్ని అయితే కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా వేగాక కొద్దిగా పసుపు అలాగే మన టేస్ట్కి తగ్గట్టు రెడ్ చిల్లీ పౌడర్ని ఇంకా అలాగే ఫైనల్గా మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఇవంతా బాగా వేపుకోవాలి. ఇంక ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా గరం మసాలాని కూడా యాడ్ చేసుకొని ఇవంతా బాగా వేగాక మనం కట్ చేసి పెట్టుకున్న మునక్కాడల ముక్కలను అయితే ఇందులో కలుపుకొని ఈ పేస్ట్ అంతా మునక్కాడలకు పట్టే వరకు బాగా వేపుకోవాలి. కొద్దిగా మూత పెట్టేసి ఒక 2 to 3 minutes బాగా వేపుకుంటూ కలుపుకోవాలి. ఇంక ఇలా బాగా వేగాక మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న గసగసాలని ధనియాల పేస్ట్ని అయితే ఇందులో యాడ్ చేసుకొని ఇవి కూడా మునక్కాడలకు పట్టే వరకు బాగా కలపాలి. ఇంకా ఇలా కలుపుకున్నాక మధ్యలో మూత పెట్టుకుంటూ అలా బాగా బాగా కలపాలి. ఇంకా ఇప్పుడు మనము ఇదంతా పేస్ట్ అంతా ములక్కాడలకు పట్టాక ఇంకా లాస్ట్గా మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అండ్ వాటర్ని, మనకు పులుసు ఏ కన్సిస్టెన్సీ కావాలంటే ఆ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ని అయితే యాడ్ చేసుకుంటూ ఇంకా ములక్కాడల్ని ఒక 15 to 20 minutes అయితే బాగా ఉడికించుకోవాలి. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే నాకు తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోద్దు. అలాగే మీకు ఇంకా ఏ ఏ వంటలు కావాలో కూడా నాకు కామెంట్ చేయండి, నేను ట్రై చేస్తాను మీకు అన్నీ చేయడానికి. అలాగే వీడియోస్ కూడా ట్రై చేస్తాను అప్లోడ్ చేయడానికి. ఇంకా అలాగే please do like, share, subscribe my channel. Thank you once again for watching and supporting my channel. Thank you.
ఇక్కడ నేను గసగసాలు ఎందుకు యూస్ చేశానంటే కొంచెం టెక్స్చర్ బాగా రావడానికి యూస్ చేశాను. ఒక్కసారి మీరు కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి. క్యాటరింగ్ వాళ్ళ స్టైల్ని, వాళ్ళ టేస్ట్ని మీరు ఇంట్లోనే టేస్ట్ చేస్తారు. Try once.